ప్రభుత్వమే. మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు వెంటనే, మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు వెంటనే, పెండింగ్ బిల్లులు, పెండింగ్ బిల్లులు, ప్రభుత్వం ఇచ్చిన పదివేల జీతం వెంటనే, ప్రభుత్వం పదివేల జీతాన్ని వెంటనే, నిత్యావసర సరుకులు ప్రభుత్వమే, కోడిగుడ్లు ప్రభుత్వమే, గ్యాస్ సిలిండర్లు ప్రభుత్వమే, గ్యాస్ సిలిండర్లు ప్రభుత్వమే, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. కొంచెం దగ్గరకు
అరే జర బోలున్నట్టు
ఈరోజు మంచిగా గిట్ల కొద్దిగా అటెండ్ లేవాడు అందరు అందరు వస్తారు, కొంచెం దగ్గరకు మధ్యాహ్నం ఈరోజు ఇల్లంతకుంట మండలంలో మధ్యాహ్న భోజన కార్మికుల సమావేశం ఎంఈఓ కార్యాలయం ముందు జరుగుతుంది.
మాట్లాడు మాట్లాడు.
ఈ సమావేశంలో ఇలా కోడిగుడ్లు పెట్టాలని చెప్పి ప్రభుత్వ అధికారులు మధ్యాహ్న భోజన కార్మికులను ఒత్తిడి చేస్తూ ఉన్నారు. కోడిగుడ్లు పెట్టాలంటే మేము ప్రభుత్వం పంపిణీ చేసేంత వరకు కోడిగుడ్లు పెట్టామని చెప్పి ఈరోజు ఎంఈఓ కార్యాలయం ముందు ప్రమాణం చేయడం జరిగింది. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు కోడిగుడ్లు పెట్టాలంటే ప్రభుత్వం ఇచ్చేది ఐదు రూపాయలు, ఇలా మార్కెట్లో ఆరు రూపాయల నుంచి ఏడు రూపాయలు ఉన్నది. ఇంకా రెండు రూపాయలు మేము అదనంగా నష్టపోతున్నాం. ఆ ప్రభుత్వం మాకు రెండు రూపాయలు పెంచినట్లయితే కనుక మేము రోజైనా పెట్టడానికి సిద్ధంగానే ఉన్నాం. ఆ కోడిగుడ్లు ప్రభుత్వం పరిష్కారం చేయాలి. కోడిగుడ్ల సమస్య ప్రభుత్వం పరిష్కారం అయ్యేంత వరకు మేము కోడిగుడ్లు పెట్టామని చెప్పి ఈ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నిత్యావసర సరుకుల రేట్లు సుతం ఇలా చాలా విపరీతంగా పెరిగినాయి. నాలుగు సంవత్సరాల కింద ప్రభుత్వం ఇస్తున్నటువంటి అదే రూపాయల మెను ఉంది తప్ప ఇంకా రేట్లు పెంచలేదు. ఈ రేట్లు పెంచాలని చెప్పి మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎన్నికలలో కాంగ్రెస్ ప్రభుత్వం మధ్యాహ్న భోజన కార్మికులకు పదివేల జీతం ఇస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఎన్నికలలో మేనిఫెస్టోలో పెట్టిండ్రు, అది వాగ్దానం చేసిర్రు, అది అమలు చేయాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మాకు పదివేల వేతనం ఇచ్చి నిత్యావసర సరుకులు ప్రభుత్వమే సప్లై చేయాలి. ప్రభుత్వం సప్లై చేసేంత వరకు మేము ఇలా కోడిగుడ్లు పెట్టలేము. ఇలా మధ్యాహ్నం భోజన కార్మికులు వంట చేయాలంటే లక్షల కొద్ది అప్పులైనాయి. ఈ అప్పులు తీసుకొచ్చి పెట్టి పెట్టి ఇలా దుకాణాలలో కిరాణా షాపులలో అప్పులు ఇచ్చే పరిస్థితి లేదు. ఇలా పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలి. చెల్లించకపోతే ఇలా రేపు మేము సమ్మెకైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ఇలా ఇల్లంతకుంట మండల కేంద్రంలో అన్ని గ్రామాల నుంచి మధ్యాహ్నం పోయిన కార్మికులు ఈ తరలి వచ్చి వాళ్ళ సమస్యల మీద ఇప్పటి వరకు చర్చించుకోవడం జరిగింది. కోడిగుడ్ల విషయం కానీ, ఇలా రాగి జావ విషయం కానీ, రాగి జావ పంపించిన వాళ్లకు రూపాయి పావులు కట్టిస్తూ ఉన్నారు, మాకు మాత్రం రూపాయి ఇచ్చలేదు. రాగి జావ సుతం చేయమని చెప్పి ఈ రోజు నుండి మేము ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. మొత్తం నిత్యావసర సరుకులు ప్రభుత్వమే పంపిణీ చేయాలి. మాకు పదివేల జీతాన్ని అమలు చేస్తే అప్పటి వరకు దాకా మాకు ఈ సమస్య పరిష్కరించకపోతే రేపు కలెక్టరేట్ ముట్టడికైనా సిద్ధంగా ఉన్నాం, ఇవాళ చెలో అసెంబ్లీకైనా సిద్ధంగా ఉన్నామని చెప్పి మొన్ననే ముప్పై ఒకటి తారీఖు నాడు చెలో అసెంబ్లీ కార్యక్రమం చేసినాం. ఆనాడు మమ్మల్ని అందరినీ అరెస్ట్ చేసిర్రు, జైళ్ళలో పెట్టి పోలీస్ స్టేషన్లో పెట్టింది సాయంత్రం వరకు. అయినా కానీ కార్మికులు చెక్కు చెదరకుండా ఇవ్వలు వెనుక పోకుండా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకుపోతాం. మా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మా సమస్య పరిష్కరించాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నా పేరు మీసం లక్ష్మణ్, మధ్యాహ్న భోజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఇంకా ఎవరైనా మాట్లాడరు మనం.
మాట్లాడురావా మాకు ఇప్పుడు గజ అని రాలేదు.
నువ్వు మాట్లాడవా?
మేము మధ్యాహ్న భోజనం వంట చేస్తున్నాం. అయితే మాకు ఏమని చెప్తుర్రు అంటే ఈ టీచర్లు వచ్చి మీరు ఎగ్గులు పెట్టాలి ఎగ్గులు పెట్టాలంటే మేము ఏడికెళ్ళి తెచ్చి పెడతాం రెండు రూపాయలు. మాకు ప్రభుత్వం ఇస్తేనే కోడిగుడ్లు మేము పెట్టగలుగుతాం. మేము రెండు రూపాయలు ఎక్కువ పెట్టి మేము కొనుక్కరాం. మార్కెట్ రేటు ఏడు రూపాయలు ఉంది కోడిగుడ్డు. ఇప్పుడు మాకు ఇచ్చేటి ఐదు రూపాయలు. ఐదు రూపాయలకు కోడిగుడ్డు మేము తెచ్చి పెట్టాలంటే మేము ఒక రెండు వందల మందికి పెట్టాలంటే మేము ఎంత లాస్ అవుతున్నాం మూడు సార్లు పెట్టాలంటే. అందుకే మేము పెట్టామని అందరం ఒకటే మాట మీద ఉన్నాం. మేము పెట్టాం. మాకు ప్రభుత్వం కోడిగుడ్లు పంపించాలి, మాకు నిత్యావసరం వస్తువులు కూడా ప్రభుత్వమే ఇవ్వాలి. మాకు ఈ రేవంత్ రెడ్డి గారు వచ్చినాక మాకు ఏ ఏదైతే జీతం మాకు పదివేల జీతం ఇస్తానన్నాడో ఆ జీతం కూడా ఇవ్వాలి. అప్పుడు మేము అందరిలో మంచిగా ఉంటాం. మాకు మాత్రం ఇప్పుడు ఏ ఒత్తిడి చేయొద్దు, మమ్మల్ని రాగి జావ చేయమనద్దు, మమ్మల్ని ఎగ్గు పెట్టువనద్దు, ఆ ఊళ్ళో పెడుతుర్రు ఈ ఊళ్ళో పెడుతుర్రు అని మాకు మాకే లోలులయ్యేతాడు చేస్తుర్రు. మాకు అది మేము పెట్టాం. మేము పెట్టాక తలుసుకోలే, మేము కోడిగుడ్లు అన్నయ్యే పెట్టాం. ఎందుకంటే మాకు ప్రభుత్వం ఇస్తేనే పెడతాం మేము కోడిగుడ్లు. ప్రభుత్వం నుంచి రావాలి మాకు నిత్యావసరం వస్తువులు. ఇయ్యాలటి రోజున కందిపప్పు కొనబోతే నూట డెబ్బై రూపాయలు ఉంది కందిపప్పు.
నూట డెబ్బై రెండు వందల పది రూపాయలు.
ఒక రెండు వందల పది రూపాయలు మొన్నటి రేటు చెప్తున్నా, రెండు వందల పది రూపాయలు ఉంది. మరి మేము కందిపప్పు రెండు వందల పది రూపాయలు పెట్టి తెచ్చుడు, ఇవన్నీ వస్తువులన్నీ మేము కొనుకొచ్చి పెట్టుడు. ఈ పెద్ద ఈయన ఈ సార్ వచ్చి ఆ సార్ వచ్చి ఏ దీనికి కానీ మాకు ఇది ఇది పెట్టుర్రి అది పెట్టుర్రి అని చెప్పుడే కానీ మా బాధ ఎవ్వరు అర్థం చేసుకునేటోళ్ళు లేరు. మా బాధ అర్థం చేసుకొని దయచేసి ప్రభుత్వం కోరేది ఏంటంటే మాకు అన్ని నిత్యావసరం వస్తువులు కానీ, మాకు ఇవి కోడిగుడ్లు కానీ ఎవ్వి కానీ ప్రభుత్వం సిలిండర్ ఇవ్వాలి. మాకు కొందరికి పాత్రలు లేవు, వంట పాత్రలు లేవు, వంట పాత్రలు కూడా ఇవ్వాలి. మాకు ఎలాంటిది మేము బాగా ఇబ్బందులలో ఉన్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు దయచేసి చెప్తున్నాం, మేము మేము బాగా బాధలు ఉన్నాం. మేము గుర్తు కత్తలేమా మీకు? పిల్లలకు భోజనం పెట్టేటోళ్ళం మేము గుర్తు కత్తలేమా మీకు? అందరు గుర్తు కత్తురు కానీ మేము గుర్తు కత్తలేము. మరి మమ్మల్ని ఎందుకు గుర్తించుకుంటలేరో మాకు తెలుస్తలేదు. మరి మా ఓట్లు మీకు వేసినామా వేయలేమా? మిమ్మల్ని గెలిపించుకున్నామా లేదా మేము? మరి మమ్మల్ని మా మీద ఇంత కక్ష కట్టినట్టు ఎందుకు చేస్తుర్రు? ఎక్కడ కానీ ప్రతి ఒక్క పని చేసేటోళ్ళను గుర్తించుకుంటుర్రు, కానీ మా మధ్యాహ్న భోజనం చేసే వంట చేసే కార్మికులను మాత్రం ఎండ గుర్తుకు చేసుకుంటలేరు. మేము మేము కళ్ళు ఇట్లా పెట్టి చూస్తాం టీవీ కాడ, మాదేమన్నా బాధలు చెప్తారో ఏమో, మమ్మల్ని గుర్తించుకుంటుర్రో ఏమో అని మేము టీవీలల్లో వార్తలల్లో ఇట్లా చూస్తాం, కానీ మా ముచ్చటే పెట్టారు. మేమేం పాపం చేసినాం అయ్యా మీకు?
మేమేం పాపం చేసినాం? మేము ఎంత బాధలు ఉన్నాం? మేము పొగళ్ళల్లా సత్తున్నాం. పొద్దుగాల తొమ్మిది గంటలకు పోయి రెండు గంటల వరకు పొగళ్ళల్లా సత్తున్నాం. మాకేంటిది బాధ? మళ్ళా సార్లు వచ్చి ఇది చెయ్యి అది చెయ్యి, మాకేంటిది బాధ? గా రెండు వేలు ఇంటి ముంగట ఊడ్చి చల్లేటోళ్ళకు, బోళ్ళు తోమేటోళ్ళకు పదివేల జీతం ఇస్తుర్రు. మాకు గీ రెండు వేలు వెయ్యి, ఇప్పుడు మూడు వేలు అని అవి ఒకసారి వెయ్యేసుడు, ఒకసారి రెండు వేలు వేసుడు. మాకు.